ఇప్పుడు లాయర్ కూడా నేరుగా ఆయన దగ్గరికి పోవాలి, ల్యాండ్ టైటిలింగ్ ఆఫీసర్ దగ్గరికి పోవాలి. ఆయన ఎవరైనా కంప్లైంట్ ఇచ్చి ఈ భూమి నాదంటే దాన్ని రెడ్రెస్లకు పంపించేస్తారు. మీ భూమి మీరు అమ్ముకోవడానికి వీలు లేదు. మీ భూమి పట్టాలు ఉంటే మీరంతా అగ్రిమెంట్ కూడా చేయడానికి వీలు లేదు. ఇలాంటి దుర్మార్గమైన యాక్ట్ తీసుకొచ్చాడు. నేను ఒకటే మిమ్మల్ని అడుగుతున్నా, రేపు కోర్టులు కూడా లేవు. మీ భూమి పోతే నేరుగా హైకోర్టుకు వెళ్ళాలి. కోర్టులు కూడా లేకుండా చేసి మీ భూములు కొట్టేసే కుట్ర చేస్తున్నాడు. ప్రతి ఒక్కరూ మీరు ఆలోచించుకోండి. ఇలాంటి దుర్మార్గుడికి ఓటేయద్దని మరొక్కసారి కోరుకుంటూ, నేను వస్తానే రెండో సంతకం. ఈ ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ ని తీసేస్తా, ఈరోజు చించి చెత్తబుట్టలో పారేస్తా. మీరు కూడా ఆ పని చేయండి. ప్రతి ఒక్కరూ ఓటేసే ముందు ఒకసారి ఆలోచించుకోమని మిమ్మల్ని అందరినీ కోరుతున్నా. ఈరోజు ఇంకొక పక్క తమిళలో అన్నా క్యాంటీన్ వస్తుంది, దుల్హాన్ వస్తుంది, రంజాన్ తోఫా వస్తుంది, విదేశ విద్య వస్తుంది, చంద్రన్న బీమా వస్తుంది. అంతేకాకుండా మీ ఆరోగ్యం కోసం ఇరవై ఐదు లక్షల రూపాయలతో హెల్త్ ఇన్సూరెన్స్ కూడా ఇచ్చే బాధ్యత నాది. ఇక్కడికి వచ్చినప్పుడు నేను ఒకటే కోరుతున్నా, మైనారిటీ సోదరులు ఎక్కువ ఉండే ప్రాంతం నంద్యాల. నంద్యాలలో నేను పెట్టిన అభ్యర్థి ఫరూక్ గారు తెలుగుదేశం పార్టీ పెట్టినప్పటి నుంచి క్రమశిక్షణ కలిగిన సైనికుడుగా ఫరూక్ గారు పనిచేస్తున్నారు. నేను ఇక్కడుండే మైనారిటీ సోదరులు అడుగుతున్నా, ఎవరు కట్టారయ్యా కర్నూలులో ఉర్దూ యూనివర్సిటీ ఎవరు పెట్టారు? నేనే కదా. హైదరాబాద్లో ఉర్దూ యూనివర్సిటీ పెట్టారు, నేనే కదా. అదే మాదిరిగా ఉర్దూ రెండో భాష చేసింది నేనే కదా, అవునా కాదా? హైదరాబాద్లో ఆజ్ హౌస్ ఎవరు కట్టారా? నేనే కట్టా. కడపలో, విజయవాడలో ఆజ్ హౌస్లు నేనే కట్టా. ఇంకో పక్క దుల్హాన్ ఇచ్చా. ఇమాములకి మౌజుములకి ఐదు వేలు మూడు వేల రూపాయలు హానరోరియం ఇచ్చా. ఇంకో పక్క నేను చెప్తున్నాను మీ అందరికీ, ఎన్ఆర్సీ గురించి మాట్లాడుతున్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ నాయకులు, సిఏ గురించి మాట్లాడుతున్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ నాయకులు. పార్లమెంట్లో ఎవరు పాస్ చేశారు? మీరు ఓటేశారా లేదా దొంగలు చెప్పండి.
సమర్థించారా లేదా చెప్పండి. ఢిల్లీలో గలీజు రాజకీయాలు, గల్లీకొచ్చి వేరే వాళ్ళపైన బురద జల్లే రాజకీయాలా చేసింది మీరు, ద్రోహులు మీరు, అభాండాలు వేరే వాళ్ళపైన వేస్తున్నారు. నాలుగు పర్సెంట్ రిజర్వేషన్లు నేనే కాపాడా రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది. మళ్ళీ హామీ ఇస్తున్నా, నాలుగు పర్సెంట్ రిజర్వేషన్లు కాపాడే బాధ్యత మాది. ఏ మైనారిటీ సోడికి భయం అవసరం లేదు. మేము పొత్తుల్లో ఉన్నప్పుడే, ఎన్డీఏలో ఉన్నప్పుడే మీకు అన్ని పనులు చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ. భవిష్యత్తులో కూడా సమస్య లేదు. ఆ జాతరకు పోయే వాళ్ళకి లక్ష రూపాయల ఆర్థిక సహాయం చేసే బాధ్యత నాది. ఇమాములకి మౌజములకి పదివేల రూపాయలు ఐదు వేలు ఇస్తాం. అదే సమయంలో క్వాజీలను కూడా గుర్తించే బాధ్యత మాదని మీ అందరికీ హామీ ఇస్తున్నా. దేశంలో ఉండి ముస్లిం సంస్థలన్నీ తెలుగుదేశం పార్టీకే ఓట్లేస్తున్నాయి. సెక్యులర్ పార్టీ ఇది. ఇది అయ్యారాం గయారాముల పార్టీ కాదు. జగన్మోహన్ రెడ్డి వారిగా ఏదో మోసాలు చేసే పార్టీ కాదు. మాట మీద నిలబడే పార్టీ, ఇచ్చిన మాట నిలబెట్టుకున్న పార్టీ తెలుగుదేశం పార్టీ అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. మళ్ళీ దుల్హాన్ వస్తుంది, మీకు అన్ని కార్యక్రమాలు చేస్తారని చెప్పి మీకు తెలియజేసుకుంటూ, ఇక్కడికి వచ్చినప్పుడు నేను ఒకటే మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను. అన్నా క్యాంటీన్ చెప్పా, మాదిగలకు కూడా రిజర్వేషన్ పెడతా. మళ్ళీ ఏబిసిడి కేటగరైజేషన్ జిల్లాల వారిగా తీసుకొచ్చి మాదిగలకు న్యాయం చేస్తారని వాళ్ళకు హామీ ఇస్తున్నా. బీసీ డిక్లరేషన్ ఇచ్చాం, లక్ష యాభై వేల కోట్ల రూపాయలు బీసీల కోసం పెడతాం. వాళ్ళకు కూడా న్యాయం చేసే బాధ్యత నాది. ఎప్పుడూ తెలుగుదేశం పార్టీకి కంచుకోట ఈ బీసీలు, వాళ్ళని ఆదుకుంటామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. తమిళలో నేను అబ్దుల్ కలాంని ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా చేశాను, అవునా కాదా? ఈ సైకో జగన్ అబ్దుల్ సలీంని ఏం చేశాడయా? ఏం చేశాడయా? దొంగ కింద క్రియేట్ చేసి వేధించి వేధించి నలుగురు కుటుంబ సభ్యులు భయపడిపోయి దిక్కుది లేకుండా చనిపోయే పరిస్థితి వచ్చారా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఇలాంటి దుర్మార్గాన్ని మీరేమంటారని మిమ్మల్ని అడుగుతున్నాను. ఇలాంటి దుర్మార్గులు మీకు కావాలా అని మిమ్మల్ని అడుగుతున్నా. నేను అడుగుతున్నా, కనీసం అబ్దుల్ సలీం సరిపోతే వచ్చాడా ఇక్కడికి ఈ సైకో?
నా ముస్లింలు అంటాడు, ముస్లింలు ఊతకోత వస్తాడు. మిస్బా పలమనేరులు ఒక అమ్మాయి బాగా చదువుకుంటే ఆ అమ్మాయికి ఫస్ట్ వస్తే, ఫస్ట్ ర్యాంక్ వస్తే వైఎస్ఆర్ నాయకుడి యొక్క కూతురు రాదని వేధించి వేధించి ఆడబిడ్డ ఆత్మహత్య చేసుకొని చనిపోయింది. ఇలాంటి ఓటు రెండు కాదు. అందుకే నేను మిమ్మల్ని కోరుతున్నా, అబ్దుల్ కలాంని ప్రెసిడెంట్ చేసిన పార్టీ కావాలన్నా, అబ్దుల్ సలీంని చంపేసిన పార్టీ కావాలన్నా మీరే కో ఆలోచించమని చెప్తున్నా. ఇంకొక పక్క ఇవే కాకుండా ఇక్కడ భూమా నాగిరెడ్డి కూడా ఎమ్మెల్యేగా పనిచేశారు. అక్కడి నుంచి మీరు ఒకసారి ఆలోచిస్తే ఆ బై ఎలక్షన్లో నేను వచ్చాను ఇక్కడికి. వచ్చినప్పుడు ఆయన చనిపోతే బ్రహ్మానందరెడ్డిని ఆ రోజు ఎమ్మెల్యేగా పెట్టాను. మీకు హామీలు ఇచ్చాను, ఈ రోడ్లు వెడల్పు చేశా, నంద్యాల అభివృద్ధి చేశా. కానీ రెండోసారి మీరు గెలిపించలేకపోయారు. కానీ మొన్న ఒక సామాజిక న్యాయం కోసం కట్టుబడి ఫరూక్ అబ్దుల్లాకి సీట్ ఇచ్చాను, ఫరూక్ ఫరూక్ గారికి ఇచ్చాను. ఒకటే కారణం, మైనారిటీస్ కూడా ఇవ్వాలి. నంద్యాల ఎక్కువ ముస్లిం సోదరులు ఉన్నారు, అందుకనే ఫరూక్ సీట్ ఇచ్చాం. ఇప్పుడు ఫరూక్ని గెలిపించే బాధ్యత మీది. డబ్బుల కోసరము బెదిరింపులకు భయపడు ఫరూక్ అని అన్యాయం జరిగితే సామాజిక న్యాయానికి అన్యాయం జరిగినట్టు అవుతుంది. మీ కులస్తుడు, మీ మనిషి, ఎప్పటి నుంచో పనిచేస్తున్న వ్యక్తి, అలాంటి వ్యక్తికి ఓటేయండి. బ్రహ్మానందరెడ్డిని గుర్తించే బాధ్యత నాది, రాజకీయంగా గుర్తింపిస్తానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. అందుకే ఇప్పటికే చాలా ఆలస్యమైంది, మళ్ళా నేను కర్ణ చిత్తూరుకి వెళ్ళాలి, సమయం కూడా తక్కువ ఉంది. మంచి ఎండలో మీ ఉత్సాహం చూశాను. హ్యాండిక్యాప్డ్ ఉన్నాడు, మైక్ లేదు తమ్ముళ్ళు, టైం లేదు. అలాంటి దివ్యాంగులకి నాలుగు వేల నుంచి ఆరు వేల రూపాయలు పింఛన్ చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ. మానవత్వం ముందుకు పోయే పార్టీ తెలుగుదేశం పార్టీ. ఇవన్నీ చేస్తా. ఒక్కసారి మా మేనిఫెస్టోని, సైకో మేనిఫెస్టోని ఒకసారి చదవండి. చదివితే ఒక్కరు కూడా ఓటేయకుండా తంపింగ్ మెజారిటీ అందరినీ గెలిపించండి. పదమూడు మీరు తెలుగుదేశం పార్టీని మిత్రపక్షాల అభ్యర్థిని గెలిపించండి. ఆ తర్వాత ఏం చేయాలో చేసి చూపిస్తానని మీ అందరికీ హామీ ఇస్తూ అందరికీ నమస్కారాలు. జై హింద్. మా తమ్ముడు కోరిక నెరవేర్చాలి, అందుకని.
సహనం గల్లా చంద్రుడు శంఖం పూరించనే, రాముని తీరు శ్రీరాముని తీరు, అచల్ సమరం చేద్దామంటూ సైన్యం కదిలొచ్చనే హనుమంతుల తీరు, ఇది ఆంధ్రుల పోరు. ఒక యుద్ధం పుట్టింది సీమాంధ్రుల కోసం, ఈ రాక్షస పాలననే చేస్తాము రాగంతం. మీ కత్తులకు నెత్తులను వంచదు మా పౌరుషం. దుమ్ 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 దాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు జెండెగరేస్తాం. దుమ్ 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 దాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం. గొంతులు కోసిన కత్తులు లేవా సాక్ష్యం, విలవిలలాడుతూ పోయింది రమా ప్రాణం. నేలన తడిసిన నెత్తుర తిలకం దిద్దా, ఎవడొస్తడ రండిర ఇగ మేం అస్సలు తగ్గం. మీ రౌడి జానికి మో పౌరుషానికి గెలుపెవడిద చూద్దాం. ఓహో దుమ్ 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 దాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు జెండెగరేస్తాం. దుమ్ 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 దాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం. అంబేద్కర్ ఎవరు దళిత ద్రోహని అంటే వేలెత్తి చూపుతున్నాడు నీ ప్యాలెసు వైపే. ఆడబిడ్డల అన్యాయాలను చూడలేకనే కొండ దిగర కనక దుర్గమ్మ ఉగ్ర రూపమే. కులగచ్చి కొడుకులా మతమే విడిచేలా అమ్మోరే పలికేక పెట్ట వీర వనితలా. దుమ్ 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 దాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు చెండెగరేస్తాం. దుమ్ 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 దాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న.